రెండు థింగ్స్ జరిగాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మూవీ స్టార్ట్ అయ్యే ముందు అల్లు అర్జున్ గారు అక్కడికి వెళ్ళడం ఇంటిమేషన్ లేదు అని థియేటర్ వాళ్ళు కూడా చెప్తున్నారు.
హ్మ్. ఓకే.
కాకపోతే ఏంటంటే ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అనేది ఆల్రెడీ అది ఒక చిన్న రోడ్డు, కొంచెం Mass area.
అవును.
కానీ అల్లు అర్జున్ గారు ట్రిపుల్ ఏ లాంటి థియేటర్స్ వదిలిపెట్టి అదే థియేటర్కి వెళ్ళడానికి రీజన్ ఏంటి? అది కూడా without intimation.
Madam like Allu Arjun సారే కాకుండా మహేష్ బాబు సార్ కూడా మీకు ఐడియా ఉండింటది.
సుదర్శన్కి వెళ్తూ
సుదర్శన్‌కి ఫస్ట్ డే ఖచ్చితంగా ప్రీమియర్స్ గాని, మార్నింగ్ షో గాని ఎళ్తారు.
అవును.
సో, వీళ్ళు వెళ్తుంటారనమాట. ఆ రోజు ఇంకోటేంటంటే బాగా పబ్లిసిటీ కూడా అయిపోయింది. హీరో గారు వస్తున్నారు, హీరో గారు వస్తున్నారనే దాంతోటి చాలామందొచ్చారు. ఆ రావడం గూడా ఆ వచ్చినప్పుడు వాళ్ళు చూసుకోవట్లేదు. ఇంకా హీరో గారి పైనే మొత్తం కాన్సంట్రేషన్ పెట్టి పక్కన ఏం జరుగుతుందో కూడా చూడట్లేదు. ఆ తోసుకోవడాలు, నూక్కోవడాలు ఇంక అన్నీ జరిగిపోయాయి. ఏమేమి జరగాలో అంత విధ్వంసం జరిగిపోయిందక్కడ. సో, ఆ విధ్వంసం వల్లనే మనకు ఇలా దురదృష్టకరమైన సంఘటన జరిగింది.
జరిగింది. సో ఏది చేసినా కానీ ఆ ఫ్యామిలీకి ఆమె లేని లోటు అయితే తీర్చలేము.
యెస్.
కాకపోతే ఏంటంటే అల్లు అర్జున్ గారు ఈ ఇన్సిడెంట్ నాకు నెక్స్ట్ డే తెలిసింది. నేను 25 లక్షల రూపాయలు సహాయం చేస్తున్నాను ఆ ఫ్యామిలీకి. ఇది ఒకటే కాదు, ఫ్యూచర్లో ఆ ఫ్యామిలీకి ఎటువంటి హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను అని చెప్పేసి ఆయన మీడియా ముఖంగా చెప్పడం జరిగింది.
హ్మ్.
అయినా కానీ దాని గురించి కూడా ఆ 25 లక్షలు ఇచ్చినా కానీ సాటిస్ఫై అవ్వకుండా దాని గురించి కూడా ఎన్నో రకాల కాంట్రవర్షియల్స్ నడుస్తూ ఉన్నాయి. పుష్ప అనేది స్టార్ట్ చేయడంతో కాంట్రవర్షియల్కి కేర్ ఆఫ్ అడ్రస్గా ఎందుకు మారింది?
కేర్ ఆఫ్ అడ్రస్ అంటే చెప్పాను కదా మేడం. ఇప్పుడు ప్లస్‌లు ఎవరు చూడరు. మీరన్నారు ఇప్పుడు 25,00,000 ఇచ్చారు అని. యాక్చువల్‌గా 25,00,000తో పాటు ఇంకో బాబు హాస్పిటల్‌లో బాబో, పాపో సంథింగ్ హాస్పిటల్‌లో ఉన్నారు.
బాబు.
ఆ! హాస్పిటల్ ఖర్చులు కూడా అల్లు అర్జున్ గారే భరిస్తానని చెప్పారు. అండ్ ఫ్యూచర్‌లో కూడా ఇంకేమైనా కావాలన్నా కూడా చూస్తానని చెప్పారు. అలాంటివి చెప్పరు. అంటే ఇప్పుడు జరిగింది. యాక్చువల్లీ హీరో గారు ఏం చెప్పారు దానికి, అసలు నాకు అంటే నేను థియేటర్‌లో ఉన్నాను. నాకు ఇది జరిగింది కూడా తెలీదు. మేము చాలా అంటే హీరో గారికి తెలీదసలు అలాంటి సంఘటన జరిగిందని ఫస్ట్. తర్వాత తెలిసిన వెంటనే చాలా బాధపడ్డాను నేను అని చెప్పేసి దానికి వివరణ కూడా ఇవ్వడం జరిగింది. మీరందరూ చూశారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి.
యెస్. యెస్. అవును.
సో, హీరో గారి వర్షన్‌లో హీరో గారైతే చెప్పడం జరిగింది. అండ్ ఇంకా కాంట్రవర్సీ అంటారా? అది మనము ఇప్పుడు మంచి మాట్లాడినా చెడు మాట్లాడతారు. మనకి ఎప్పుడు మన మంచి మాట్లాడే వాళ్ళకి మంచి అనేది జరగదు. చెడు అనేది ఒక రాయితో కొడుతూనే ఉంటుంటారు. చెడు అంటే లైక్ <chuckles> చెప్పాను కదా! మనకి హ్మ్.
పళ్ళున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలంటారు కదా!
రాళ్ళ దెబ్బలన్నట్టుగా వాళ్ళ పనే అది ఉంటది. వాళ్ళని మనం ఏమనలేము మనము. వాళ్ళింకా వాళ్ళ మైండ్‌సెట్ అలాగే ఉంటుంది. వాళ్ళొక నెగెటివ్ థింకింగ్‌లోనే ఉంటుంటారు. సో, ఎప్పుడు అదే చేస్తుంటారు. సో, మంచి మాట్లాడితే ఎవరైనా ఎవరైనా సపోర్ట్ చేస్తారండి. ఇప్పుడు సపోజ్ వాళ్ళ ఫ్యామిలీకి హెల్ప్ కావాలి అవన్నీ అడగడంలో తప్పు లేదు. అవన్నీ మంచి అంటే ఎవరైతే సపోర్ట్ చేసి ముందుకొచ్చారో వాళ్ళందరూ గ్రేట్ నిజంగా. అలాంటివి చేసుకోవచ్చు. కానీ Unnecessary words and useless thing అంటే అలాంటివి మాట్లాడుతుంటారు కదా! అవన్నీ వేస్ట్ అంటాను.
హ్మ్. So, once 'Pushpa' movie release అయింది. రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ 2 డేస్ కూడా 'పుష్ప' మూవీ బాలేదు, బాలేదు, బాలేదు అని చెప్పేసి అన్నారు. కాకపోతే ఏంటంటే I mean first 2 days in the sense ముందు రోజు నైట్ రిలీజ్ అయిన తర్వాత. బట్ 24 అవర్స్ తిరగకుండా 'పుష్ప' అనేసరికి అదొక అద్భుతం అని చెప్పేసి చెప్తున్నారు బయట. ఒక మూవీ గురించి బయట మాట్లాడాలి అంటే హీరో మీద ఉన్న కోపమే కాదు. అంటే హీరోకి నాకు తెలిసి హీరో గారికి ఎటువంటి శత్రువులు లేరు. ఎందుకంటే he is very kind hearted, we know that.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఎక్కడో ఏదో చిన్న నెగెటివ్ ప్రచారం జరుగుతూ ఉంది దాని గురించి. అండ్ ఇంత పెద్ద మూవీ వెనకాల చాలా మంది కష్టం, మీలాంటి ఆర్టిస్ట్‌ల హార్డ్ వర్క్ ఉంటుంది. దగ్గర దగ్గర సుకుమార్ సార్‌కి 25 మెంబర్స్ అసిస్టెంట్ డైరెక్టర్స్ ఉన్నారని విన్నాము.
హ్మ్.
అంతమంది అసిస్టెంట్ డైరెక్టర్స్, వాళ్ళ ఫ్యామిలీస్ చాలా ఇన్ని సంవత్సరాలు బట్టి చాలా కష్టపడి ఉండి ఆ మూవీ తీసినట్టున్నారు కదా! సో, దీని మీద ఇంత కాంట్రోవర్షియల్ జరుగుతున్నప్పుడు జనరల్‌గా మూవీ టీమ్ రియాక్షన్ ఎలా ఉండిందండి?
ఆ కాంట్రోవర్సీ అనేది యాక్చువల్‌గా సెట్‌లోకి రాలేదండి. అంటే ఈ ముందు రోజు మీరన్నట్టుగా వచ్చుంటది.
హ్మ్. హ్మ్.
అది వేరియస్ వాళ్ళ ఒపీనియన్స్ ఉన్నాయి. మనకెప్పుడైతే షూట్ జరిగిందో, షూట్ జరుగుతున్నప్పుడు ఇక్కడ బయట కాంట్రోవర్సీలు అవన్నీ పట్టించుకోవడానికి అసలు టైమే ఉండేది కాదు.
హ్మ్.
ఎంతసేపు మాకు సీన్స్ అండ్ డైరెక్టర్ ఏమో సీన్స్ రాసుకోవడం, ఎలా తీయాలి, ఏ షాట్ ఏ యాంగిల్‌లో, మిడ్ షాటా, క్లోజ్ షాటా, వైడ్ షాటా అని చెప్పి ఆయనే ఆయన వర్క్‌లో ఆయన ఉండేవాళ్ళు. టెక్నీషియన్స్ టెక్నీషియన్స్ వర్క్‌లో ఉండేవాళ్ళు. యాక్టర్స్ యాక్టర్స్ అసలు వీటి గురించి ఆలోచించేంత టైము ఉండకపోతుండే. అసలు అది అలా అన్నారని గూడా ఎవరికి తెలీదు గూడా.
కానీ మీరేమో అలా చెప్తున్నారు. మాకంత టైం ఉండేది కాదు. మేము పట్టించుకోము ఆ టైంలో అని చెప్పేసి. కానీ మేము విన్నదంతా కూడా సెట్‌లో చాలా గొడవలు జరుగుతున్నాయి హీరోకి ఇంకా డైరెక్టర్‌కి మధ్యలో. మధ్యలో హీరో బియర్డ్ కూడా తీసేశారు అని చెప్పేసి అన్నారు. షూట్ నుంచి వెళ్ళిపోయారు అని చెప్పేసి అన్నారు. 'Pushpa 2' ఆగిపోయిందన్నారు. మరి ఇవన్నీ ఏంటి? ఈ వివాదాలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి?
<chuckles> అవన్నీ అన్నారు ఖాళీ అంతే. అన్నారు, మీరంతా విన్నారు అంతే. అంతేగాని ఎవరు లైవ్‌లో ఎవరు చూడలేదు. అసలు హీరో గారికి అండ్ డైరెక్టర్ గారికి బయట ఏం జరుగుతుందో గూడా తెలీదు. డార్లింగ్ డార్లింగ్ అనుకుంటూ వాళ్ళే ఒకానొక <smacks lips> చిన్న బ్రేక్ టైమ్‌లో ఇలా జరిగిందంట సార్ అని ఒకతను ఎవరో ఇలా చూపించారు. ఇద్దరు చూసుకొని అవునా డార్లింగ్ నిజంగానా ఇలా జరిగిందా? అంటే అవునా డార్లింగ్ ఇలా ఇలా కూడా జరుగుతుందా? అని చెప్పి వాళ్ళిద్దరూ ఒక 1 మినిట్ అలా నవ్వుకొని మళ్ళీ వర్క్‌లోకెళ్ళిపోయారు.
అది కానీ చాలా లేదు. దాని మీద కొంతమంది ఇండస్ట్రీలో ప్రముఖులు కూడా స్పందించారు కదా! ఆ టైంలో. అంటే డెఫినిట్‌గా మీరు ఎంత ఈజీగా చెప్తున్నారు. బట్ అక్కడ అంత కూల్‌గా లేదు కదా సిట్యుయేషన్.
లేదు.
ఎందుకంటే ఆ టైంలో చాలా మంది అన్నారు. అల్లు అర్జున్ షూట్ నుంచి వెళ్ళిపోయారంట అని చెప్పేసేసి.
అహా! లేదు మేడం. అలా అంటే మేమైతే అక్కడ లైవ్‌లో ఉన్నాం గదా!
హ్మ్.
మేమున్నప్పుడైతే అలాంటివి జరగలే. మరి మేబీ మేము లేనప్పుడేమన్నా వాళ్ళొచ్చి లైవ్‌లో చూసారేమో తెలీదు నాకైతే. <chuckles> మేమైతే ఆల్మోస్ట్ హీరో గారు ఉన్న సీన్స్‌లలో అన్ని సీన్స్‌లలో ఉన్నాం.
హ్మ్.
అక్కడ షూట్ డేస్‌లో ప్రతి డే ఉండేవాళ్ళము. అక్కడ మాకసలు ఈ బయటి విషయాలు మాట్లాడుకోనికి హీరో గారికి అది చెప్పాను గదా! జస్ట్ 1 సెకండ్ ఎవరో చూపిస్తేనే ఇద్దరు నవ్వుకొని, అవునా ఇలా జరుగుతుందా డార్లింగ్ పోన్లే మనం వర్క్ స్టార్ట్ చేసుకుందాం పదా అని చెప్పి వర్క్‌లో మునిగిపోయేవాళ్ళు. ఎప్పుడు 20 అంటే 24 అవర్స్ కాదు గానీ షూట్ జరిగినంత సేపు వర్క్ మీదనే కాన్సంట్రేషన్ ఉండేది.
ఓకే. సో, మొత్తానికైతే ఇవన్నీ రూమర్సే అంటారా?
ఆల్‌మోస్ట్ రూమర్సే మేడం.
ఓకే. సో, 'Pushpa 2' అనేది పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అయిపోయింది ఇప్పుడు ప్రెజెంట్.
హ్మ్.
అండ్ 'పుష్ప 3' ఉండబోతుందా? ఎందుకంటే మాకు చిన్న హింట్ ఇచ్చారు కదా లాస్ట్‌లో.
ఆ! అవును మేడం.
హ్మ్.
సుకుమార్ గారిని అడగాలి ఈ విషయం. ఎందుకంటే ఆయన్నే డైరెక్టర్. ఏమంటే మొత్తం షిప్ ఆఫ్ the captain అంటారు కదా! ఆయన్నే కెప్టెన్ గారు.
హ్మ్.
ఆయన తీస్తున్నారా? తీయట్లేదా? అనేది తెలీదు. కాకపోతే హింట్ అయితే ఇచ్చారు మీకు. మేబీ తీస్తుండొచ్చు మేడం.
అంటే అసలు రకరకాల మాటలు వినబడుతున్నాయి. రష్మిక గారి కొడుకు విజయ్ దేవరకొండ అని చెప్పేసేసి మూవీలో నెక్స్ట్ పార్ట్‌లో విజయ్ దేవరకొండ ఉంటారు అని చెప్పి. అవన్నీ టాక్స్ అయితే బయట నడుస్తున్నాయి. చాలా మంది అనుకుంటున్నారు.
హ్మ్.
ఆ!
అంటే ఫ్రీ ఒకవేళ రియల్‌గానే జరిగిందనుకో, ఇదంతా ఫ్రీ పబ్లిసిటీ అయిపోద్ది మేడం.
మీ దాకా వచ్చాయా?
అప్పటి వరకు అసలు పబ్లిసిటీ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే 2 కూడా ఇలాంటివి జరిగాయి.
<chuckles>
2ని ఎక్కడికో శిఖరానికి తీసుకెళ్ళిపోయారు.
ఆ!
చాలా పెద్ద హిట్ చేశారు. ఇంకా దాన్ని ఇంకా డబుల్, ట్రిపుల్ హిట్ చేస్తారు.
కానీ మీరు చెప్తున్నారు కదా! ఇప్పుడు లైక్ అంటే మూవీ నాకు తెలీదు, ఐడియా లేదు అంటున్నారు.
యాహ్!
ఫస్ట్ పార్ట్‌లో ఉన్నారు. సెకండ్ పార్ట్‌లో ఉన్నారు కదా!
హ్మ్.
సో, మీరు కనుక ఒకవేళ థర్డ్ పార్ట్ తీస్తే థర్డ్ పార్ట్‌లో కూడా డెఫినిట్‌గా ఉంటారు కదా!
ఆ! ఉంటాం మేడం.
హ్మ్.
అంటే ఇప్పుడు డైరెక్టర్ గారు నా క్యారెక్టర్‌ని కంటిన్యూ‌గా చేయాలనుకున్నారనుకో, యాజ్ యూజువల్‌గా పెట్టేయొచ్చు ఆయన్ని.
హ్మ్.
అంటే డిపెండింగ్ ఆన్ the director గారు. ఎందుకంటే డైరెక్టర్ గారే మెయిన్ కెప్టెన్ గదా! ఆయన నా క్యారెక్టర్ ఇప్పుడు 1లో నేను మీకు చెప్పాను. 1లో నాదసలు అయిపోయింది. 2లో ఉండననుకున్నాను.
హ్మ్.
సినిమా స్టార్ట్ అయిన తర్వాత 1 మంత్ తర్వాత నన్ను పిలిచారు సెట్‌లోకి. ఒక 15, 20 డేస్ తర్వాత నేనప్పుడు ఎంటర్ అయ్యా పోలీస్ స్టేషన్ సీన్‌లో. అప్పటి వరకు నాకసలు ఇంకా నాకుండదు అనుకోని నేను వేరే సినిమాలు చేస్తున్నాను.
హ్మ్.
అసలు నాకు ఉంటుందని కూడా థాట్ కూడా లేకుండే. అలాగే 3లో మేబీ చెప్పలేం. ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఫ్రీ పబ్లిసిటీ అని చెప్పేసి ఒక మాట వాడేశారు.
<laughs>
ఒక 'కల్కి', ఒక 'దేవర' ఇలాంటి మూవీస్ వచ్చినప్పుడు ఎక్కడా కూడా ఎటువంటి కాంట్రోవర్షియల్స్ లేకుండా చాలా ఈజీగా మూవీస్ వచ్చాయి. పెద్ద హిట్ అయ్యాయి, వెళ్ళిపోయాయి. కానీ 'పుష్ప' అనేది రావడం రావడమే బన్నీ గారు అన్నట్లు పుష్ప.